హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి మటన్ టమాటా కర్రీ. ఇది రైస్లోకి కానీ, రోటీల్లోకి కానీ, రాగి సంగటిలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ప్రాసెస్ చూద్దాం రండి. ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసుకున్న మటన్ని, అరకిలో మటన్ మనం కుక్కర్లో వేసి ఉప్పు ఒక స్పూను, కారం ఒక స్పూను, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది అన్నీ వేసుకుని కొన్ని వాటర్ పోసుకుని మనం ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుందామండి మటన్ని. ఈ విధంగా మొత్తం చేసుకుని తర్వాత ఒక కళాయి పెట్టుకొని దాంట్లో మనం ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ ఉండాలండి. ఆయిల్ సరిపడినంత వేసుకుని తర్వాత మనం దీనిలో మసాలా దినుసులన్నీ వేసుకుందాము. హోల్ గరం మసాలా దినుసులు మొత్తం వేసుకుని ఆకు, షాజీరా, లవంగాయ, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకుని కొంచెం వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుందాము. ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాం. దీనిలో టమాటాలు కూడా వేసుకుని టమాటా పేస్ట్ వేసుకున్నాను నేను. మీకు నచ్చితే టమాటాలు కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు కూడా వేసుకుని మొత్తం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గేంత వరకు మగ్గబెట్టుకోవాలి. చూసుకోండి ఒకసారి, మూత పెడితే తొందరగా మగ్గిపోతుంది. టమాటా ముక్కలు వేస్తే ఎక్కువ గ్రేవీ లాగా అనిపించదని నేను పేస్ట్ వేసాను. మీకు నచ్చితే ముక్కలు వేసుకోండి. ఇలా ఈ విధంగా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మగ్గబెట్టుకోవాలి. తర్వాత మనం ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఆల్రెడీ మనం ఉడకబెట్టేటప్పుడు కారం వేసాం కాబట్టి దీనిలో చూసుకుని వేసుకోండి. మనకేంటంటే ఇది టమాటా కాబట్టి పులుపు ఉంటుంది కాబట్టి మనం కారం కొంచెం ఎక్కువే వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, తర్వాత జీలకర్ర ఒక స్పూను జీలకర్ర పొడి, తర్వాత గరం మసాలా కూడా ఒక అర స్పూన్ వేసుకుందాము. చూస్తున్నారుగా, ఈ విధంగా మొత్తం వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. అవన్నీ కలిసేంత వరకు మనం కలుపుకొని ఈ విధంగా మొత్తం తిప్పుకుంటూ ఉండాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇంకో 10 మినిట్స్ మనం మూత పెట్టుకుని మగ్గబెట్టుకుందాము.
ఈ విధంగా మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న మటన్ కూడా మనం దీనిలో యాడ్ చేసేసుకుందాము. ఆ వాటర్తో సహా యాడ్ చేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని, కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి మీకు నచ్చితే. ఇలా ఆల్రెడీ ఉడికి ఉంది కాబట్టి మటను దీంట్లో ఎక్కువ వాటర్ పట్టవు. ఈ విధంగా మొత్తం బాయిల్ అయ్యేంత వరకు మనం ఉడకబెట్టుకుని ఆ మసాలా అంతా దానికి పట్టేంత వరకు ఉంచుకోవాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మటన్ టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. మీకు మా రెసిపీస్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.